వైఎస్ఆర్సీపీకి మరొక బిగ్ షాక్ తగిలింది. వైసీపీకి గుడ్ బై చెబుతున్నారు ఈ మధ్య వరుసగా నేతలు. ఇప్పుడు తాజాగా ఒకరి తర్వాత ఒకరు అధికార కూటమికి దగ్గరవుతున్నారు. మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులే కాకుండా ఎమ్మెల్సీలు, అలాగే ఎంపీ పదవుల్లో ఉన్నవారు సైతం. ఇప్పుడు తాజాగా పల్నాడు జిల్లాకు చెందిన ఎమ్మెల్సీ మర్రి రాజశేఖర రెడ్డి తన పార్టీకి మర్రి రాజశేఖర్ తన పార్టీకి రాజీనామా చేశారు. ఆయన పార్టీ వీడతారంటూ చాలా కాలంగా ప్రచారం జరుగుతున్నా సర్ది చెప్పి పార్టీలో కొనసాగేలా చేయడంలో వైసీపీ కూడా విఫలమైందని చెప్తున్నారు. నాయకులు పోతే పోని అన్నట్లుగా అధిష్టానం వైఖరి ఉన్నతున్న నేపథ్యంలో ఎవరికి వాళ్ళు తమ సేఫ్ జోన్ కూడా చూసుకుంటున్నారు. ఇందులో భాగంగానే మర్రి రాజశేఖర్ పార్టీని వీడారు. ప్రధానంగా గత ప్రభుత్వంలో మంత్రి పదవులు నిర్వహించిన వారితో పాటు సమాన హోదా అనుభవించిన వారు సైతం ఇప్పుడు పార్టీకి గుడ్ బై చెప్పేస్తున్నారు. ఇప్పుడు ఇదే పరిస్థితి. అయితే కిలారి రోసయ్య, అలాగే సామినేని ఉదయభాను, బాలినేని శ్రీనివాసరెడ్డి, ఆళ్ళ నాని, అలాగే అవంతి శ్రీనివాస్, ఇలాగ పేరు చెప్పుకుంటూ పోతే చాలా మంది ఉన్నారు. రాజ్యసభ సభ్యులుగా ఉన్న విజయసాయిరెడ్డి, కృష్ణయ్య, మోపిదేవి వెంకటరమణ, బీద మస్తాన్ రావు వీళ్ళందరూ పార్టీ గుడ్ గుడ్ బై చెప్పారు. అలాగే ఎమ్మెల్సీలుగా పనిచేసిన బల్లి చక్రవర్తి బల్లి చక్రవర్తి అలాగే కర్రి పద్మశ్రీ, పోతుల సునీత వీళ్ళు కూడా తమ పదవులు వదులుకున్నారు. ఇప్పుడు ఈ లిస్టులో మరి రాజశేఖర్ కూడా చేరిపోయారు. కాకపోతే ఒక వీళ్ళు కూడా అవతల పార్టీ నుంచి ఒక కీలకమైన కమిట్మెంట్తో వెళ్తున్నారా, ఒక భరోసాతో వెళ్తున్నారా, ఒక హామీతో వెళ్తున్నారా అనేది అయితే క్లారిటీ లేదు. కానీ వైసీపీలో అయితే కొనసాగలేకపోతున్నాం అనేది అయితే మాత్రం తెలుస్తుంది వీళ్ళ వర్గీయుల నుంచి.